ఇలా కలుపుతున్నా. ఇది మీ మట్టిలో మీరు ఇసుకలో కలుపుకోవాలి. ఇట్లా మీ భూమిలో ఒక తట్టలో కలుపుకొని మన భూమిలో చల్లుకోవాలి. పత్తిలో కానీ పసుపులో కానీ జవ్వు పట్టే భూములు ఉంటే, పొలానికి కూడా నీళ్ళు సరిపోవన్న భూములు ఉంటాయి కదా, అసలు భూములకు కూడా చల్లుకోవాలి.
हमसे आ रहे जाकर అంటే ఫోటోలు వీడియో తీసి.
రెండు ఫోటోలు.
నా ఫోన్లో వీడియో తీయు, నా ఫోన్లో జస్ట్.
అది వీడియో, ఇది రెండు ఫోటోలు.
వాటర్ మీకు ఏర్పడుతుంది. మీరు ఎరువులు, మందులు కూడా అన్ని పోస్తారు కదా దీంతో.
దాంట్లో కలిపి పోసుకోవచ్చా?
అన్ని అంటే మీరు మిగతా వేరే వేరే పోస్తారు కదా. పెండ, ఎరువు, డిఏపి, యూరియా అన్ని పంటకు వేసుకుంటారు. వర్షం బాగా పడ్డదనుకో.
రామ్ రామ్. ఇట్రా,
फोटो दिखाओ।
ఇది అట్టి నార్మల్ మట్టి, మనం వేరే ఆక్వాజల్ వాడని పంట అనుకోండి, వాడిన పంట అనుకోండి. వర్షం పడ్డదనుకో, ఈ మన ఆక్వాజల్ వాడిన పంట ఏం చేస్తారు, మీరు నీరు ఎక్కువైనప్పుడు మొక్కలు ఏమవుతాయి? ఎర్ర ఎర్ర ఎర్రగా చచ్చిపోతాయి. నీళ్ళు ఎక్కువ ఉన్నా కానీ, మొత్తం తక్కువైనా కానీ చచ్చిపోతుంది మొక్క. వేర్లు ఎండిపోయి గ్రోతింగ్ కూడా బాగుండదు. అదే మన ఆక్వాజల్ వాడితే ఏమవుతుందంటే, వర్షం ఎక్కువ పడ్డప్పుడు ఇట్లా వాపు పట్టుకుంటుంది.
జౌకు పడేని.
చూడండి, ఇప్పుడు గ్లాస్ వాటర్ పోసిన ఇలా. ఇది మన ఆక్వాజల్ వాడిన పంటలో. ఇలా ఇది అంటే జవకాని కాదు, మనం వాడే పంట, మన మందులు కూడా కానీ వర్షం పడుతుంది. ఇదేమో నార్మల్ మనం ఆక్వాజల్ వాడంది.
పోతాయి. ఇది పోదు.
ఇది చూడండి, ఏమైందంటే మనకు భూమి ఎక్కువ, నీళ్ళు ఎక్కువ అయితే మొక్క చచ్చిపోతుంది, తక్కువైనా చచ్చిపోతుంది. ఒకవేళ మనం ఏం చేసినా మందులు ఉంటాయి కదా, అది ఏం చేస్తాం, నీళ్ళు బాగా పడేసరికి ఆ ఎత్తు మీద ఉన్నది మొత్తం కొట్టుకుపోయి వేరే వేరే చిన్న వాటర్ కాలువలో పడిపోతుంది. దాంతో పంట ఏమైతుంది, ఎర్ర ఎర్ర. మరి ఎన్ని మందులు వాడినా గ్రోతింగ్ రాదు, దిగుబడి రాదు. మనం అనుకుంటాం మస్తు మందు పోసినాం, ఎందుకు వస్తలేదు అనుకుంటాం. అది ఏం చేస్తుందంటే అటు వెళ్ళిపోతున్నది. ఇదేం చేస్తుంది, మొక్కకు నీళ్ళు ఎక్కువైనా తక్కువైనా మళ్ళీ మీకు వేసే ఎరువులు కూడా 100% యూజ్ చేస్తుంది. అక్కడనే పట్టుకొని మొక్క ఏరుకు అవసరమైనంత అందిస్తుంది. చూడండి, ఇంకో గ్లాసులో పోస్తున్నా. ఏరు కాక ఏరు పోనీయదు మంట. ఎక్కడ గుంజుకుంటే ఏరుకు అవసరమైనంత పదం వస్తుంది తడి. ఇప్పుడు దాంట్లో ఒక గ్లాస్ నీళ్ళు నింపరా ఎవరు?
ఉన్నది పోయింది బోరింగ్.
చూడండి.
मतलब सरकारी वाला
ఎంత పోసినా చిటికెడు పోసినా గింత కూడా పోలేదు.
कोनी का?
ఇది మనం వాడింది
అట్లా అడిగేటోళ్ళు కావాలా మరి?
పక్కా ఏంటంటే
అడగాలి, అది అడగకపోతే మీకు ఏం తెలుస్తుంది ఇప్పుడు?
నీళ్ళు పోతలేదా?
ఆ పట్టుకుంటుంది, ఆ పట్టుకొని వస్తుంది.
పోతలేదు.
మన మొక్కకి ఫస్ట్ అయితే మొక్క ఏరుకైతే ఇబ్బంది కానీ అది నీళ్ళు ఎక్కువైనా తక్కువైనా దానికి కరెక్ట్ అవసరం ఉన్నంత ఇచ్చి మిగతా గుంజుకొని మళ్ళీ ఎండ కొట్టినప్పుడు ఇదే ఏం చేస్తుంది, ఆకోజలు కరిగి
उनके घर के केमाई
రుయమా మాటి సాళేమా చౌడు భూమి.
వేరుకు అందిస్తుంది. మీరు ఇప్పుడు కొన్ని భూములు ఉంటాయి అట్లాంటి భూములు దాన్ని నీళ్ళు వారిచే అవకాశం లేదు.
कच्चे
అంటే పంట పడ్డ వర్షంతో పంట వెళ్ళాలి ఆ పదులలో.
पाकिट पाकिट के
झाड ओडी
ఇది ఏం చేస్తుందంటే మనకు సేవ్ చేస్తుంది నీటిని.
ఎట్లా పాకెట్ మరి అది?
ఇది 1800 ఉంటుంది, 1800 ఎకరం.
ఎంత ఎకరానికి వస్తుంది?
ఇది మీకు కార్డు ఇస్తాము, సబ్సిడీ మీద మీకు వస్తుంది. 2500 ఉంటుంది, మీరు కార్డు మీద 1800కు వస్తుంది.
కాడు ఏ కాడు?
మా కంపెనీ కార్డు ఉంటే మీకు సబ్సిడీ వస్తుంది.
కాడ తీసుకోవాలంటే ఎట్లా?
మేము ఇస్తాం ఆధార్ కార్డు ఫ్రీగానే కార్డు.
ఇది ఎంత?
అది చెప్తా, అది పొలాల్లో వాడు ఏది ఎట్లా వాడాలో ఇది చూడండి ఎంత అద్భుతంగా పనిచేస్తుందో ప్రోడక్ట్.
ఈ ప్యాకెట్ ఎంత?
ఇది ఆక్వాజెల్ రెండు అవి కరివే అవి ఆకులు ఇస్తారు.
ఆకులో ఇది వరకు అంటే పీకులు.